క్రీస్తునందున్న మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 57వ వచనం. మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. కొరింథీ ప్రాంత విశ్వాసులకు పునరుత్థానమును గూర్చి అనుమానాలను నివృత్తి చేస్తూ పౌలు రాసిన అధ్యాయం ఇది. మృతుల పునరుత్థానము మరియు శరీర పునరుత్థానమును గూర్చిన వివరణ అపోస్తుడైన పౌలు చాలా స్పష్టంగా ఈ అధ్యాయంలో వివరిస్తూ ఉన్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో మనము చదువులో, ఆటలో, పాటలో ఇంకా ఎన్నింటిలో విజయం సాధించినా అసలు సాధించాల్సింది మరణం మీద మరియు పాపం మీద విజయం సాధించాలి. ఎందుకంటే అది చాలా ప్రాముఖ్యమైనది మరియు శాశ్వతమైనది. యేసుక్రీస్తు మరణం మీద, పాపం మీద విజయం సాధించాడు. మొదటి మానవుడైన ఆదాము పాపము చేసినందువలన మరణం అనేది ప్రవేశించింది. ఆ ఆదాము ద్వారా విస్తరించిన మానవులందరి మీద అదే మరణం ఆపాదించబడింది. రెండవ ఆదాముగా పిలువబడిన యేసుక్రీస్తు మానవునిగా జన్మించినప్పటికీ దైవత్వం కలిగిన వాడు కనుక మరణం గెలిచి తిరిగి సజీవుడిగా లేచాడు. మరణపు ములును విరిచాడు. ఆ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి మీద పాపము ఏలుబడి చేయదు. యేసుక్రీస్తు బలియాగమును నమ్ముట వలన మరణం మీద, పాపం మీద విజయం సాధించిన వారం అవుతాం. దీన్ని అర్థం చేసుకోవడానికి పౌలు ద్వారా దేవుడు ఒక దృష్టాంతమును ఈ అధ్యాయంలో రాయించాడు. ఒక విత్తనం భూమిలో విత్తినప్పుడు అది చచ్చి మొలకెత్తి మొక్కగా ఎదుగుతుంది. అలాగే మన భౌతికమైన దేహం మరణం తర్వాత భూమిలో విత్తబడుతుంది. యేసు రెండవ రాకడలో విత్తబడిన ఆ దేహము మహిమ శరీరంగా ధరించుకుని తిరిగి లేపబడుతుంది. క్షయమైన శరీరం విత్తబడిన అక్షయమైనదిగా లేపబడుతుంది. బలహీనమైనది విత్తబడి బలమైనదిగా లేపబడుతుంది. ప్రకృతి సంబంధమైన శరీరంగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరంగా, మహిమ శరీరంగా లేపబడుతుంది. మనం అనుభవిస్తున్న ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది ఎంత వాస్తవమో ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది అన్నది అంత వాస్తవం. ఇట్టి మర్మాన్ని అర్థం చేసుకోకుండా అనేకుల మనోనేత్రాలు సాతాను గురుడితనం కలగచేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు పునరుత్థానమందు విశ్వాసం ఉంచడం అత్యంత ప్రాముఖ్యమైనది. అదే విజయవంతమైన విశ్వాస జీవితానికి సాదృశ్యం. అట్టి పునరుత్థానుడైన క్రీస్తుని రక్షకునిగా నీవు అంగీకరించావా? లేదంటే ఇప్పుడే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకొని ఆయన యొక్క పునరుత్థానమందు విశ్వాసం ఉంచు. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం.
తండ్రి, ఈ లోకంలో మేము ఎన్ని విజయాలు సాధించినా పాపాన్ని, మరణాన్ని మేము జయించలేకపోతా ఉన్నాం. నీ కుమారుడైన క్రీస్తునందు, ఆయన పునరుత్థానమందు విశ్వాసం ఉంచడం వలన ఈ పాపాన్ని, మరణాన్ని జయించడానికి అవకాశం ఉందని ఈరోజు ఈ లేఖనాల ద్వారా మాకు తెలియచేశారు. అందుని బట్టి మీకు వందనాలు. ఇంకా ఎంతమంది అయితే ఈ పాపానికి దాసులుగా ఉన్నారో వారందరినీ యేసునామంలో విడిపించండి తండ్రి. సాతాను శోధనలన్నింటినీ జయించగలిగిన విశ్వాస జీవితాన్ని మాకు దయచేయండి. నీ జ్ఞానమును, నీ నడిపింపును మాకు దయచేయండి తండ్రి. నిశ్చయముగా నిత్య నరకము నుండి మమ్మల్ని అందరినీ విడిపించండి దేవా. నీ పునరుత్థానపు శక్తితో మమ్మల్ని అందరినీ నింపి విత్తబడిన ఈ వాక్యము ప్రతి ఒక్కరి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. నీ రాకడ వరకు నమ్మకంగా నీ బిడ్డలుగా జీవించుటకు మీరు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనందరికీ తోడైనను గాక. May God bless you.